cpi party ఆవిర్భావమై వందేళ్లు పూర్తయిన సందర్భంగా అనంతపురం జిల్లా యాడికి మండల cpi party మండల కార్యదర్శి జోటూరు మొహమ్మద్ రఫీ party ఔన్నత్యాన్ని తెలియచేస్తూ party ఆవిర్భావ 100 సంవత్సరాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. communist party త్యాగాలకు, పోరాటాలకు నిలువెత్తు నిదర్శనంగా ఉంటూ వందేళ్లైనా చెక్కు చెదరకుండా విశ్వాసంతో ముందుకు సాగుతోందని అన్నారు. ఈ సందర్భంగా party పెద్దలకు, కార్యకర్తలకు, కామ్రేడ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ 100 సంవత్సరాల పండగ communist party సిపిఐకి ఆవిర్భావ సందర్భంగా, శతదినోత్సవ సందర్భంగా party ముందుకు సాగుతూ ఉంది. ఈ సందర్భంగా అందరినీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ communist party త్యాగాలకు, పోరాటాలకు నిలువెత్తు అద్దంగా నిలిచింది, విశ్వాసంగా ఉంది. 100 సంవత్సరాలైన చెక్కు చెదరని విశ్వాసంతో ముందుకు సాగుతూ ఉంది. చాలా పార్టీలు దేశవ్యాప్తంగా చాలా పార్టీలు తొందరగా అబద్ధాలు, మోసపూరితమైన మాటలతో చాలా పార్టీలు అధికారం చేపట్టినా అవి నిలబెట్టుకోక విశ్వాసాలు కోల్పోయి అంతరించిన పార్టీలు చాలా ఉన్నప్పటికీ భారతదేశంలో అధికారం చేపట్టకుండా 2 సందర్భాల్లో అధికారం కేంద్రంలో వచ్చి చేపట్టే సందర్భాలు వచ్చినా కూడా సంపూర్ణ మద్దతు పార్టీకి ఎంపీల లేని సందర్భంగా ఈ party పూర్తి స్థాయి మెజారిటీతో మనం ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఆ రోజు వద్దన్నారు. అయినా కూడా ఈ రోజుకు త్యాగాలు కానీ, ప్రాణత్యాగాలు కానీ, జీవిత త్యాగాలు కానీ party విశ్వాసంగా ప్రజలకు ప్రజలే ప్రేమ, న్యాయం, ధర్మం కోసం పోరాడుతున్న ఏకైక party communist party. ఇంకా 100 సంవత్సరాలైనా ఏ మాత్రం విశ్వాసం చెక్కు చెదరకోకుండా రాబోయే భవిష్యత్ అంతా కమ్యూనిస్టు పార్టీలదే అని విశ్వసిస్తూ కొన్ని పార్టీలు కొంతపరంగా అధికారాలు చేపట్టినా విశ్వాసం కోల్పోతూ వస్తూ ఉన్నాయి. నిజాయితీగా నిలబడి ధర్మ పోరాటాలు ఈరోజు చేస్తూ ఉంది కాబట్టి రాబోయే కాలమంతా కమ్యూనిస్టులదే అని విశ్వసిస్తూ.
ఇంకా 100 సంవత్సరాల నిష్పక్షపాతంగా త్యాగాలతో పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, 100 సంవత్సరాలులో పనిచేసిన ప్రతి పెద్ద నాయకులకు, కార్యకర్తలకు, కామ్రేడ్స్కు అందరికీ నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా.